రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఈ రోజుకు నాలుగు వందల నలభై రోజులు అవుతుంది మరి ఆరు గ్యారంటీలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు స్కూటీలు ఇస్తానని చెప్పేసి రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి ఎలక్షన్ల టైంలో చెప్పడం జరిగింది మరి అలాగనే వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఇంతవరకు స్కూటీసు ఈ మహిళలకు అక్క ఎవరికీ ఇవ్వలేదు మరి అలాగనే చదువుకున్న విద్యార్థులకు పదో తరగతి చదువుకున్న విద్యార్థులకు పదివేలు ఇస్తాను అన్నాడు ఇంటర్ చదువుకున్న వాళ్ళకు పదిహేను వేలు డిగ్రీ చదువుకున్న వాళ్ళకు ఇరవై ఐదు వేలు పీజీ చదువుకున్న వాళ్ళకు లక్ష రూపాయలు పిహెచ్డీ చేసిన వాళ్లకు ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి ఇంతవరకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వలేదు మరి అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఇప్పుడు రావడం జరిగింది మరి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓటు అభ్యర్థులు ప్రతి ఒక్కరు గ్రహించవలసిన అవసరం ఉన్నది ఎందుకంటే ఆల్ ఫోర్స్ నరేందర్ గారు కొన్ని కోట్లు పెట్టి కొన్ని కోట్లు పెట్టి కాంగ్రెస్ సీటు తెచ్చుకోవడం జరిగింది కానీ ఆయన మన విద్యార్థులకు కానీ మన గవర్నమెంట్ ఎంప్లాయీలకు కానీ ఓటు అడుగుతున్నాడు కానీ అలాంటి వ్యక్తికి ఓటు వేస్తే మనకు పనిచేస్తాడని గ్యారంటీ లేదు ఎందుకంటే కొన్ని కోట్లు పెట్టి ఆయన సీటు తెచ్చుకోవడం జరిగింది ఆయన విద్యను వ్యాపారం చేస్తాడని తప్పించి మనలాంటి వాళ్ళ కోసం కష్టపడి కొట్లాడతా అని చెప్పేసి అలాంటి వ్యక్తి కాదు కాబట్టి మన ఇక్కడ నిజామాబాద్ కావచ్చు మన మెదక్ కావచ్చు కరమినార్ కావచ్చు ఇలాంటి మన ఓటర్లు ఉన్నారు ప్రతి ఒక్కరు గ్రహించవలసిన అవసరం ఉన్నది ఇరవై ఏడో తారీఖున ఓట్లు ఉన్నాయి కాబట్టి చదువుకున్న వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించి మరి మనకు ఎవరు పనిచేస్తారు వాళ్ళకే మనం ఓటు వేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ తరపున మేము ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము చెప్పడం జరుగుతుంది మరి అనేకమైన హామీలు ఇచ్చినా ఈ దొంగ కాంగ్రెస్ మరి ఇంతవరకు ఎలాంటి హామీలు నెరవేర్చగా మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయని మరి ఓటు అడుగుతున్నారు అలాంటి వ్యక్తికి మనం ఓటు అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి సిగ్గు చేయటం చెప్పేసి ఈ ఈ రకంగా మేము చెప్తున్నాం మరియు జై తెలంగాణ జై కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో మాట ఇచ్చిన భాగంగా రాహుల్ గాంధీ గారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు స్కూటీ ఇస్తామని హామీ ఇచ్చారు ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలని మేము కోరుకుంటున్నాము టెన్త్ పాస్ అయిన వారికి పై చదువులకు పదివేలు ఇంటర్ పాస్ అయి పై చదువుల వారికి పదిహేను వేలు డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చి నాలుగు వందల అరవై ఐదు రోజులు అవుతుంది ఇప్పటికీ మీరు ఇచ్చిన మాట నెరవేరింది లేదు ఇప్పటికైనా మా ఇచ్చిన మాట మీరు నెరవేర్చుకొని మావి మాకు ఇవ్వాలని మేము అడుగుతున్నాము నేడు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో పోస్ట్ కార్డు ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి నేడు అధికారంలోకి రావడం జరిగింది ఆనాడు ఈ పార్టీ బరువు బాధ్యతలు మోస్తున్నటువంటి రాహుల్ గాంధీయే స్వయాన మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు స్కూటీ ఇస్తానని చెప్పి పదో తరగతి పూర్తయినటువంటి మహిళకు విద్యార్థులకు ఈరోజు పదివేల రూపాయలు ఇంటర్ పూర్తయిన విద్యార్థులకు ఈరోజు పదిహేను వేల రూపాయలు ఇలా డిగ్రీ పూర్తయిన విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇలా అనేక హామీలను ఆరు గ్యారంటీలను ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి కూడా నాలుగు వందల నలభై రోజులు గడిచిన ఒక్క హామీని కూడా నెరవేర్చడంలో వైఫల్యం చెందిందని అదేవిధంగా నేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు విద్యావంతులైనటువంటి ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఏందనంటే దొంగ మాటలు చెప్పి దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈరోజు విద్యావంతులను బిఆర్ఎస్ వి కోరుకోవడం జరుగుతుంది ఈరోజు అనేక హామీలు ఇచ్చి ఈరోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ మేధాక్ నిజామాబాద్ మన ఎమ్మెల్సీ గా నిలుచుండబెట్టినటువంటి వ్యక్తి ఈరోజు విద్యావంతుడే కావచ్చు కానీ విద్యను వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి విద్యను వ్యాపారం చేయడమే కాదు నేడు రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి ఓట్యంత అని చెప్పేసి ఈరోజు ఉట్కూరి నరేందర్ రెడ్డి అని పెట్టుకోవాల్సినటువంటి నరేందర్ రెడ్డి ఈరోజు ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అని ఆల్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను తన బ్రాండ్ గా మార్చుకొని ఈరోజు ఎన్నికలలో రావడం జరుగుతుంది కాబట్టి విద్యావంతులు ప్రతి ఒక్కరు ఈ రోజు విద్యను వ్యాపారం చేసి విద్యా వ్యాపారంతో కొన్ని కోట్లు ఘటించి ఈరోజు మహారాష్ట్ర తెలంగాణ అనేక రాష్ట్రాలలో విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి ఆల్ఫోస్ నరేందర్ రెడ్డికి ఏ రకంగా ఓటేయాలని చెప్పేసి ఏ రకంగా ఈరోజు